ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియో ద్వారా మనం ధనుసు రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకుందాం. అలాగే 2025 సంవత్సరం ఏప్రిల్ 24వ తేదీ గురువారం యొక్క దినఫలితాలు ఈ యొక్క రాశి వారికి ఏ విధంగా ఉండబోతున్నాయి? ఈరోజు దినఫలితాల ప్రకారం మధ్యాహ్నం 2:30 తర్వాత మీరు ఒక పెద్ద శుభవార్తను వింటారు. అయితే ఎటువంటి శుభవార్తను మీరు వినబోతున్నారు, అదేవిధంగా మీరు పాటించవలసినటువంటి పరిహారాలు ఏమిటి, మీకు ఏ దేవతారాధన మేలు చేసింది, ఇటువంటి పూర్తి అంశాలు అన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా పూర్తిగా తెలుసుకుందామండి. అంతకన్నా ముందు అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మా వీడియోని ఎవరైనా కొత్తగా చూసిన వారుంటే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ప్రతి ఒక్కరి జీవితంలో సమస్యలు అనేవి సర్వసాధారణం కదండి. ఎవరో ఒకరు ఏదో ఒక సమస్యతో బాధపడుతూ ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెందినటువంటి వారు చాలామంది ఉండే ఉంటారు కదా. అటువంటి వారి అందరికీ కూడా శ్రీ కోయి ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం అమ్మవారి యొక్క ఆశీస్సులతో జ్యోతిష్యం తెలపబడండి. గురువుగారు చాలా చక్కగా మనకున్నటువంటి సమస్యలకు తగినటువంటి పరిష్కారాన్ని పూజల రూపంలో కానీ పరిహార రూపంలో కానీ మనకు తెలియజేసి మనకున్నటువంటి సమస్యలు చిక్కుల వల్ల నుండి బయటపడే విధంగా ఒక మంచి పరిష్కార మార్గాన్ని అయితే తెలుపుతారండి. అది కూడా ఫోన్ ద్వారానే మనకు జ్యోతిష్యం చెప్పబడినండి. గురుగారి ఫోన్ నెంబర్ వచ్చేసి 8106914282. చాలా నమ్మకమైనటువంటి గురువుగారండి. అది ఏ సమస్య అయినా కావచ్చు, విద్య, ఉద్యోగం, వ్యాపారం, మీ యొక్క కుటుంబ సమస్యలు, మీ యొక్క భార్యాభర్తల సమస్యలు, ఆర్థిక సమస్యలు, పెళ్లి కుదరకపోవడం, సంతానం ఆలస్యం అవడం, స్త్రీ పురుషుల వశీకరణం, ఇటువంటి ఏ సమస్యలు ఉన్నా కూడా ఒక మంచి పరిష్కార మార్గాన్ని తెలుపుతారండి. చాలా నమ్మకమైనటువంటి గురువుగారు, ఒక్కసారి ప్రయత్నించి చూడండి. ఇక ముఖ్యంగా విషయంలోకి వస్తే కనుక ధనుసు రాశి అనేది రాశిచక్రంలోని 9వ రాశి. మూలా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాషాఢ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వారు ఈ యొక్క ధనుసు రాశి పరిధిలోకి వస్తారు. ఈ రాశ్యాధిపతి బృహస్పతి. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని కనుక మనం గమనించినట్లయితే వీరు దృఢ సంకల్పంతో కార్యాచరణ శక్తిని కలిగి ఉంటారు. అనుకున్నది సాధించే వరకు నిద్రపోనటువంటి మనస్తత్వం ఈ యొక్క రాశి వారికి ఉంటుంది. స్వయం కృషితో ఉన్నతమైనటువంటి శిఖరాలను అధిరోహిస్తారు. అదేవిధంగా వీరిలో పట్టుదల అనేది అధికంగా ఉంటుంది. ఎవరైనా చిన్న సహాయం చేసినా కానీ వారి యొక్క సహాయాన్ని మర్చిపోకుండా జీవితాంతం గుర్తుపెట్టుకుంటారు. కొత్త వ్యక్తులు పరిచయం అయినప్పటికీ పాత స్నేహాలను, పాత బంధువులను వదులుకోలేరు. ముఖ్యంగా మనం గమనించినట్లయితే ఏప్రిల్ 24వ తేదీ గురువారం యొక్క దినఫలితాలు వీరికి చూసినట్లయితే మధ్యాహ్నం 2:30 తర్వాత వీరు అయితే ఒక పెద్ద శుభవార్తను అయితే వినబోతున్నారు. అసలు ఎటువంటి శుభవార్తను అయితే మీరు వినబోతున్నారు, ఇటువంటి పూర్తి అంశాలన్నీ కూడా ఇప్పుడు ఈ వివరంగా ఈ యొక్క వీడియో ద్వారా తెలుసుకుందామండి. అంతకన్నా మరికొన్ని విషయాలు మనం ముందుగా తెలుసుకుందాం. మీరు ప్రేమించినటువంటి వ్యక్తుల్లో మీ కొరకు చేసేటువంటి ఆలోచన విధానాలు అనేవి వారిలో ద్వేషాన్ని పెంచవచ్చును. కనుక మీరు గ్రహించవలసినది ఎవరిని కూడా అగౌరవపరచడము, బంధాన్ని ఇష్టం వచ్చినట్లుగా తీవ్రమైనటువంటి మాటలతో వారిని బాధ పెట్టడము, ఇటువంటివి అసలు చేయరాదు. ఎప్పుడూ కూడా వారిని తక్కువ చేసి భావించకూడదు.
ఎవరైతే ఆలోచించకుండా ఇప్పటిదాకా ఖర్చు చేశారో వారికి అత్యవసరమైనటువంటి సమయాల్లో ఎంతవరకు అవసరమో అవి అన్నిటినీ కూడా తెలియపరుస్తుంది. ఇతరుల్లో తప్పులెంచడము, వారితో వాగ్వాదాలు, తగువులు, అనవసరంగా ఇతరులలో తప్పులెంచడం ఇటువంటివి అన్నిటినీ కూడా మీరు ఖచ్చితంగా మానివేయాలి. ప్రేమ వ్యవహారాల్లో అపార్థానికి గురి అవుతారు. ఈరోజు మీరు పొందినటువంటి విజ్ఞానము మీరు సహ ఉద్యోగులతో పనిచేసేటప్పుడు మిమ్మల్ని సమాన భావంగా చూసే విధంగా ఉంచుతుంది. అనుకోని ఎదురు చూడనటువంటి చోటు నుండి మీరు ఒక ముఖ్యమైనటువంటి ఆహ్వానాన్ని అయితే అందుకుంటారు. వారి యొక్క తాలూకా ఈరోజు మీరు అయితే దానికి ప్లాన్ చేసుకొని మీ యొక్క జీవిత భాగస్వామికి వేరే అర్జెంటు పని పడడం వల్ల మీకు డిస్టర్బ్ అనేది కావచ్చు, కానీ అది మంచికే జరుగుతుంది. చివరికి మీరు వీటన్నిటినీ కూడా చక్కగా గ్రహిస్తారు. మీకు మంచి ఆరోగ్యం కలగడం కోసం రాత్రిపూట పక్క పక్కనే ఉండేటువంటి ఒక చిన్న రాగి పాత్రలో ఉండేటువంటి నీటిని మీరు నిల్వ చేసి మరుసటి రోజు ఉదయం ఆ యొక్క నీటిని అతి సమీపంలో ఉండేటువంటి చెట్టు యొక్క మూలంలో కానీ లేదంటే ఆ యొక్క చెట్టు యొక్క చుట్టుపక్కల పోసినా కానీ మీకు అద్భుతమైనటువంటి ఆరోగ్య ప్రయోజనాలు అయితే ఖచ్చితంగా పొందుకోగలుగుతారు. ఇక ముఖ్యంగా విషయంలోకి వస్తే కనుక రేపటి రోజున 2:30 తర్వాత మీరు ఎటువంటి శుభవార్తను వినబోతున్నారు అంటే మీ యొక్క కెరియర్కి సంబంధించి, అదేవిధంగా మీ యొక్క వృత్తి జీవితానికి సంబంధించి ఒక మంచి గుడ్ న్యూస్ని అయితే రిసీవ్ చేసుకోబోతున్నారు. అంటే మీకు ఒక మంచి ఆదాయ మార్గం అనేది కలగబోతుంది. లేదంటే ఆదాయ కులవృత్తికి సంబంధించి ఒక మంచి మార్గాన్ని పొందేటువంటి అవకాశాలు మీకు కనిపిస్తున్నాయి. వ్యాపారాలు చేస్తున్నటువంటి వారు కావచ్చు, లేదంటే కులవృత్తులు చేస్తున్నటువంటి వారు కావచ్చు, లేదంటే ఉద్యోగపరంగా ఏ విధంగా అయితే మీరు సెటిల్ అయి ఉన్నారో దానికి సంబంధించినటువంటి ఒక ఆదాయ మార్గానికి సంబంధించినటువంటి ఒక చక్కటి శుభవార్తను రేపు మధ్యాహ్నం 2:30 తర్వాత మీరు రిసీవ్ చేసుకునేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. అదేవిధంగా ఈ యొక్క రాశివారు నూతనంగా ఉద్యోగాలు ప్రారంభించాలి అనుకుంటే కనుక వారికి సక్రమంగా డబ్బు అనేది చేకూరుతుంది. వ్యాపారాన్ని అభివృద్ధి చేసుకోవడం కోసం మీరు చేసేటువంటి ప్రయత్నాలు అన్నీ కూడా సమకూరుతాయి. అదేవిధంగా కొత్త వ్యాపారాలు చేసుకునేటువంటి వారికి వ్యాపార స్థలాల కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారికి ఒక మంచి వ్యాపార స్థలం కూడా దొరికేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. నూతన వ్యాపార పెట్టుబడులకు ఈరోజు చాలా అనుకూలంగా కనిపిస్తుంది. ఇక ఈ యొక్క రాశికి చెందినటువంటి వ్యాపారవేత్తలు ఎవరైతే ఉన్నారో ఈరోజు వారు మీ యొక్క వ్యాపారానికి సంబంధించి ఒక కీలకమైనటువంటి నిర్ణయాన్ని అయితే తీసుకోబోతున్నారు. భాగస్వాములతో ఒప్పందాలు చేసుకోవడం, అదేవిధంగా కొన్ని భాగస్వామ్య ఒప్పందాలు కూడా మీకు జరిగేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇవి అయితే మీకు మిశ్రమమైనటువంటి ఫలితాలను ఇవ్వబోతున్నాయి.
అదేవిధంగా మీరు ఎటువంటి ఒప్పందాలు చేసుకున్నప్పటికీ అనుభవజ్ఞుల యొక్క సలహాలతో ముందుకు వెళ్ళడం అయితే చాలా మంచిది. కుటుంబం యొక్క సలహాలు తీసుకోవడం, మీ యొక్క శ్రేయోభిలాషులతో చర్చించి నిర్ణయం తీసుకోండి. అవి మీకు శుభదాయకమైనటువంటి ఫలితాలను ఖచ్చితంగా ఇస్తాయి. అదేవిధంగా ఈ యొక్క రాశికి చెందినటువంటి ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారికి మీ యొక్క పై అధికారులచే ప్రశంసలు అనేవి దక్కబోతున్నాయి. చాలా కాలం నుండి అయితే మీరు వారి యొక్క ప్రశంసల కోసం ఎదురు చూశారు. అయితే ఇక ఈరోజు అయితే మీకు వారి నుండి ఒక మంచి ప్రశంసలు అనేవి దలగబోతున్నాయి. పెండింగ్లో ఉండేటువంటి పనులు అన్నిటినీ కూడా పూర్తి చేసుకుంటారు. అదేవిధంగా దీనికి మీ యొక్క తోటి ఉద్యోగస్తుల యొక్క సహాయ సహకారాలు అనేవి మెండుగా లభించబోతున్నాయి. ఇటువంటి ప్రతికూల అనుకూల అంశాల ఆధారంగా ఈ యొక్క రాశి వారికి రేపటి రోజున మెండుగా గడవబోతుంది. ఇక అదేవిధంగా ఈరోజు మీరు రిలాక్స్ అవ్వడానికి చాలా ప్రయత్నించాలి. మీ యొక్క సన్నిహితులు, స్నేహితులు, మీ యొక్క కుటుంబ సభ్యుల మధ్యన సంతోషం అనేది మేల్కొల్పుతావాలి. మీరు ఈరోజు మీ యొక్క తోబుట్టువుల నుండి సహాయ సహకారాలు అనేది పొందుతారు. మీరు మీ యొక్క తల్లిదండ్రులను కూడా విశ్వసించి మీ యొక్క క్రొత్త ప్రాజెక్టులు అనేవి ప్లాన్ల గురించి చెప్పుకోవడానికి ఒక మంచి సమయం అనే చెప్పవచ్చు. అదేవిధంగా ప్రేమ అన్నిటినీ కూడా ప్రత్యామ్నాయమని ఈరోజు మీరు తెలుసుకుంటారు. ఇక మీకు ఎన్నెన్నో సాధించేటువంటి శక్తులు అయితే ఉన్నది. ఎదురు వచ్చినటువంటి అవకాశాలను అందిపుంచుకొని ముందుకు సాగిపోండి. మీరు మీ యొక్క శరీరాన్ని ఉత్తేజంగా, దృఢంగా ఉంచుకోవడానికి రూపకల్పనలు చేస్తారు. కానీ మిగిలిన రోజుల్లాగానే మీరు వాటిని అమలు పరుచుకోవడంలో విఫలమైపోతారు. ఇక మీకు మీ యొక్క అందమైనటువంటి జీవిత భాగస్వామి తాలూకా కొన్ని ప్రేమదాయకమైనటువంటి మధురమైనటువంటి క్షణాలు మీ యొక్క జీవితంలో అనుభూతి అనేది చెందిస్తుంది. అదేవిధంగా మిత్రులతో గడిపేటటువంటి సాయంత్రాలు గడపడం ఆహ్లాదమైనటువంటి వాతావరణాన్ని అయితే కలిగిస్తాయి. కానీ అతిగా తినడం మత్తు కలిగించేటువంటి హాట్ డ్రింకులను తీసుకోవడానికి కూడా దారితీయవచ్చును. కాబట్టి జాగ్రత్తలు వహించండి. ఈరోజు బయటికి వెళ్ళే ముందు మీకంటే పెద్దవారి యొక్క ఆశీర్వాదం తీసుకోండి. ఇది మీకు చాలా అంటే చాలా కలిసి వస్తుంది. మీ యొక్క శ్రీమతితో వ్యక్తిగత రహస్యం అనేది పంచుకునే ముందు ఆలోచించండి. సాధ్యమైతే అది ఇంకొకరికి చేరేటువంటి అవకాశాలు ఉన్నాయి కనుక చెప్పడం మానండి. ప్రేమకి ఉన్నటువంటి శక్తి మీకు ప్రేమించడానికి ఒక కారణంగా చూపుతుంది. ఒక స్నేహితునికి విలువైనటువంటి సపోర్ట్ మీకు వృత్తిపరమైనటువంటి విషయాల్లో సహాయపడుతుంది. ఈరోజు మీ యొక్క ఖాళీ సమయంలో మీరు నీలి ఆకాశం కింద నవ్వడము, స్వచ్ఛమైనటువంటి గాలి పీల్చడం వంటి వాటికి ఇష్టపడతారు. దీనివల్ల మీ యొక్క మానసిక ప్రశాంతత అనేది ఎక్కువగా ఉంటుంది. ఇది మీకు రోజు మొత్తం కూడా ప్రయోజనాన్ని కలిగిస్తుంది. ఇక అదేవిధంగా మీ యొక్క ప్రతికూల అంశాలను అనుకూలంగా మార్చుకోవడానికి శివారాధన మీకు ఎంతో మేలు చేస్తుంది. విష్ణు సహస్రనామాన్ని పఠించండి. అదేవిధంగా హనుమాన్ చాలీసా పఠించండి. మీకు ఉన్నంతలో పేదలకు, వృద్ధులకు దాన ధర్మాలు చేయండి. అపారమైనటువంటి పుణ్య ఫలితాన్ని ఖచ్చితంగా పొందుకోగలుగుతారు. సో చూశారు కదండి, ఈ యొక్క ధనుసు రాశి వారికి ఏ విధమైనటువంటి ప్రతికూల, ఏ విధమైనటువంటి అనుకూల అంశాలు అనేవి మీ జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి రేపటి రోజున, ఇటువంటి పూర్తి అంశాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా మీకు పూర్తిగా అర్థమయ్యాయి అనుకుంటున్నాము. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.